ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీకి రెండు సంఘటనలు గట్టి షాక్నిచ్చాయని చెప్పాలి. ఒకటి, రెండు వేల పంతొమ్మిదిలో తమకు రాజకీయ వ్యవహారాలను నడిపి విజయానికి బాటలు వేసినటువంటి ప్రశాంత్ కిషోర్, ఆయన రాజకీయ సలహాదారుగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిదిలో. ఐదేళ్లు తిరిగేసరికి ఆయన ప్రతిపక్ష శిబిరంలోకి చేరిపోయారు. అంటే తెలుగుదేశం పార్టీకి క్లోజ్ అయ్యారు, కలిసి పనిచేసేటువంటి పరిస్థితి కనపడుతున్నది. ఇటీవల ప్రశాంత్ కిషోర్ ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక ఫ్లైట్లో నారా లోకేష్తో కలిసి తాడేపల్లిలోనే ఉన్న చంద్రబాబు నాయుడు గారి నివాసానికి వెళ్ళి అక్కడ సుదీర్ఘమైనటువంటి చర్చలు జరిపారు. సరే, దీని మీద అధికార పార్టీ వారు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. గతంలో మీరు బీహార్ డెకాయిట్ అన్నారు ప్రశాంత్ కిషోర్ని, మరి ఇప్పుడు ఏ విధంగా అతన్ని సలహాదారుగా పెట్టుకుంటారు, వ్యూహకర్తగా పెట్టుకుంటారని వ్యాఖ్యానిస్తున్నారు. అందులో కొంత వాస్తవం ఉన్న మాట వాస్తవమే. ఎందుకంటే ఆ సందర్భంగా ప్రశాంత్ కిషోర్ వ్యూహాల వల్లనే వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టినట్లుగా తెలుగుదేశం పార్టీ అనుమానించింది. నిజానికి చెప్పాలంటే ఏ రాజకీయ పార్టీకైనా వ్యూహకర్తలు అనేవాళ్ళు వాళ్ళు కేవలం చెప్పగలుగుతారు, వ్యూహాలను చెప్పగలుగుతారు. అది అమలు చేసేయటం చేయకపోవటం అనేటువంటిది అది ఆయా పార్టీల మీద డిపెండ్ అయి ఉంటుంది. అతను చెప్పిందంతా చేయాలనేమి లేదు. అందువల్ల ఈ విషయంలో ప్రశాంత్ కిషోర్ని మొ నేను మొట్టమొదటి నుంచి చాలా సందర్భాల్లో చెప్పాను. ప్రశాంత్ కిషోర్ కావచ్చు, ఆ మాటకు వస్తే రాజకీయ వ్యూహకర్త ఎవరైనా కావచ్చు, వారు చెప్పిందంతా రాజకీయ పార్టీలు అనుసరించాలనేమి లేదు. కాబట్టి ఏదైనా రాజకీయ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటే దానికి వ్యూహకర్తలని రెస్పాన్సిబుల్ చేయటం, వాళ్ళని బాధ్యులను చేసి వాళ్ళని తిట్టిపోయటం అనేటువంటిది కరెక్ట్ కాదు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రశాంత్ కిషోర్ వైఎస్ఆర్సీపీకి పనిచేశారు. అట్లానే దేశంలో చాలా పార్టీలకి ఆయన పనిచేశారు. నిజానికి రెండు వేల పద్నాలుగు ముందు ఆయన బీజేపీతో కలిసి పనిచేశారు. నరేంద్ర మోడీ ఆయన ప్రజల్లో అంటే ఆయన ఇమేజ్ పెరగటానికి ప్రధాన కారణం ప్రశాంత్ కిషోర్ అని అంటారు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిట్టడం వల్ల లేకపోతే విమర్శించడం వల్ల పెద్ద ఉపయోగం లేదు. అది ఆయన ఇన్ ప్రిన్సిపల్ తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయాలని ఆయన నిర్ణయించుకున్నట్టు కనపడుతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ఆయన సేవలు కావాలని కోరుకుంటున్నట్టుగా కనపడుతుంది. ఇది ఒక పరిణామం. ఇది ఖచ్చితంగా అధికార వైఎస్ఆర్సీపీకి కొంత మింగుడు పడినటువంటి పరిణామంగా చెప్పాలి. అందుకనే ఆ పార్టీ నేతలు చాలామంది మాట్లాడుతున్నారు, ఏపీకి వచ్చిన పీకేది లేదంటూ కొంత విమర్శలు కూడా చేస్తున్నారు. కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, ఆర్కే రోజా వీళ్ళందరూ కూడా ఆయన మీద పడ్డారు, వ్యూహకర్త మీద పడ్డారు. వ్యూహకర్త మీద విమర్శలు చేయటం అనేటువంటిది అది కరెక్ట్ కాదు. అది ఆయన సర్వీసులు ఎవరు అడిగినా కూడా ఇస్తారు. ఆయన్ని దూరం చేసుకున్నది రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ దూరం చేసుకుని ఉండి ఉండొచ్చు. అంత మాత్రం చేత ఆయన ఏదో ఒక పార్టీగా పనిచేయాలని ఏమి లేదు. వారు ఇచ్చేటువంటిది సర్వీసెస్ ఆయా రాజకీయ పార్టీల స్థితిగతులు బట్టి దేశంలో అనేక రాజకీయ పార్టీలకు వాళ్ళు కలిసి పనిచేస్తారు. ఇంకోటి ఏంటంటే ఏ రాజకీయ వ్యూహకర్త కూడా అప్రజాస్వామికమైనటువంటి విధానాలని అవలంబించాలని ఎవరూ చెప్పరు. ప్రజాస్వామ్యయుతంగానే వెళ్ళాలని చెప్తారు. ప్రజలని మరింత చేరువ కావటానికి, ప్రజలకు మరింత చేరువ కావటానికి తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాల మీద వాళ్ళు కొంత దిశానిర్దేశం చేస్తారు. కొంత కొంత సైంటిఫిక్గా వాళ్ళు రాజకీయ పార్టీలకు దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. అంతే తప్ప మర్డర్లు చేయమని అడగరు, లేకపోతే ఎన్నికల జాబితాలను తారుమారు చేయమని చెప్పరు. ఇదంతా కూడా ఊహాగానాలు, పుకార్లు. కనుక ఏదైతే ప్రశాంత్ కిషోర్ ఆయన ఉన్నారు, ఎందుకంటే ఆయన కూడా ఒక రాజకీయ పార్టీ పెట్టాలనుకున్నారు. రాజకీయ పార్టీ పెట్టి అధికారంలోకి రావాలని కూడా ఆయన భావించారు. కాబట్టి అధికారంలోకి రావాలనుకునే వాళ్ళు అప్రజాస్వామిక విధానాల ద్వారా అధికారంలోకి రావచ్చు అని ఎవరు కూడా భావించరు. అది అన్ని సందర్భాల్లో కూడా పనిచేయదు. అది ఇది ఒక సంఘటన ఉంటే, ఇక రెండో సంఘటన వైఎస్ఆర్సీపీకి షాక్ ఇచ్చినటువంటి సంఘటన, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సోదరి షర్మిల గారు నారా లోకేష్కి క్రిస్మస్ గిఫ్ట్లు పంపించారు అనేటువంటి వార్త చాలా సర్ప్రైజింగ్గా ఉంది, చాలా ఆశ్చర్యంగా ఉంది. మనకి ఒక సామెత ఉంది, ఇంట గెలిచే రెచ్చగలవాలి అనేటువంటిది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేసినా, రాష్ట్ర ప్రజల గుండెల్లో ఆయన కొలువుదీరినా, ముందుగా కుటుంబ సభ్యులతో ఆయన సత్సంబంధాలు నెలకొల్పుకోలేదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే నారా లోకేష్కి గిఫ్ట్లు పంపడం అనేటువంటి ఒక ఇది సామాన్యమైనటువంటిది కాదు. ఆమె ఎటువంటి సందేశాన్ని ప్రజలకు ఇవ్వదలుచుకున్నారనేటువంటిది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారెవరు తెలుగుదేశం పార్టీతో ఆమెకి సత్సంబంధాలు ఏమీ లేవు. తెలుగుదేశం పార్టీ నేతలతో కావచ్చు, అధినాయకత్వంతో కావచ్చు, ఆమెకి ఏమీ సత్సంబంధాలు లేవు. హఠాత్తుగా ఆ సంబంధాలు సత్సంబంధాలు నెలకొల్పుకునే దిశగా ఆ స్నేహహస్తం చాచే ప్రక్రియలో భాగంగా షర్మిల గారు లోకేష్కు గిఫ్ట్లు పంపటం, క్రిస్మస్ గిఫ్ట్లు పంపటం అనేటువంటిది చాలా అనూహ్యమైనటువంటిది. రాజకీయాల్లో ఇది అనూహ్యమైనటువంటి పరిణామం ఆంధ్రప్రదేశ్లో. ఎందుకు మరి వారు వైఎస్ షర్మిల గారు ఈ నిర్ణయం తీసుకున్నారు?
తమ అన్నగారికి ఇది ఇబ్బంది కలిగించేటువంటి రాజకీయ పరిణామంగా ప్రజలు భావిస్తారని ఆమె ఆలోచించలేదా? అయినప్పటికీ కూడా పర్వాలేదు, అన్నకి ఇబ్బంది అయినా కూడా నేను చేయదలుచుకుంది నేను చేస్తాను అనేటువంటి ధోరణిలోనే ఆమె ఈ నిర్ణయం తీసుకున్నట్టు కనబడుతుంది. ఏదేమైనప్పటికీ ఇది కూడా చాలా దీన్ని డిఫెండ్ చేసుకోవటం కూడా వైఎస్ఆర్సీపీకి తలకు మించిన పని అవుతుంది. ఇప్పటికే ప్రశాంత్ కిషోర్ అంటే ఏదో కొట్టేశారు, అతను పీకే పీకేది లేదు, ఇక్కడో పీకే అక్కడో పీకే అంటూ కూడా అవి జస్ట్ బ్రష్ ఆఫ్ చేశారు. కానీ సొంత సోదరి, తమ పార్టీ అధ్యక్ష అధ్యక్షుడి సొంత సోదరి, ముఖ్యమంత్రి గారి సొంత సోదరి ప్రత్యర్థులకు గిఫ్ట్లు పంపించడం అనేటువంటిది ఒక అనూహ్యమైనటువంటి పరిణామం. మరి దీనిని వైఎస్ఆర్సీపీ ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటుంది అనేది చూడాలి. అదేవిధంగా ఇది ఒక సెట్ బ్యాక్ కాకపోయినప్పటికీ రాంగ్ సిగ్నల్స్ ఆ పార్టీ పరంగా చూసినట్లయితే ఆ పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామం. మరి దీనిని వాళ్ళు ఏ విధంగా అధిగమిస్తారనేటువంటిది చూడాలి.